ఈరోజు మనం లలితా సహస్రనామంలోని 20 నామాల ardaalu తెలుసుకుందాం. srimata, ఆమె శుభప్రదమైన తల్లి. శ్రీ మహారాజ్ఞి, ఆమె విశ్వాసానికి మహారాణి. శ్రీమత్సింహాసనేశ్వరి, ఆమె అత్యంత మహిమాన్వితమైన సింహాసనానికి రాణి. చిదగ్నిగుండ సంభూత, శుద్ధ చైతన్యం అనే అగ్నిగుండంలో జన్మించిన తల్లి. దేవకార్య సముద్యత, దేవతల కోరికలను నెరవేర్చాలనే సంకల్పం కలిగిన తల్లి. ఉద్యద్భాను సహస్రాభ, 1000 ఉదయించే సూర్యుల తేజస్సు కలిగినది తల్లి. చతుర్బాహు సమన్విత, 4 చేతులు కలిగిన ఆమె. రాగస్వరూప పాసాఢ్య, ప్రేమ అనే తాడును చేతిలో పట్టుకున్న తల్లి. క్రోధాకారాంకుశోజ్వల, కోపమనే ముళ్ళు మోసుకొచ్చి ప్రకాశించే తల్లి. మనోరూపేక్షు కోదండ, మనస్సును సూచించే చెరుకు విల్లుని చేతిలో పట్టుకున్న తల్లి. పంచతన్మాత్ర సాయక, 5 సూక్ష్మభూతాలను బాణాలుగా కలిగి ఉన్న తల్లి. నిజారూఢ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల, ఆమె విశ్వం మొత్తాన్ని ఎర్రటి కాంతిలో ముంచెత్తుతుంది ఆమె రూపం. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ, చంపాక వంటి పువ్వులతో అలంకరించబడిన జుట్టు కలిగిన ఆమె అశోక పున్నాగ మరియు సౌగంధిక. గురువింద మణిశ్రేణి కనత్కోటీరమండిత, వరుసలతో అలంకరించబడిన కిరీటంతో ప్రకాశించే ఆమె గురువిందరత్నాలు. అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత, 8వ చంద్రునిలా ప్రకాశించే నుదురు ఉన్న తల్లి. ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషిక, నుదుటిపై కస్తూరి గుర్తును ధరించిన ఆమె ఇలా ప్రకాశిస్తుంది చంద్రునిపై ఉన్న ప్రదేశం. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక, ఆమె కనుబొమ్మలు తోరణాలలా ప్రకాశిస్తాయి. దానికి దారితీసేవి ఆమె దేవత కామ ఇల్లు ఆమె ముఖం పోలి ఉంటుంది. భక్తలక్ష్మి పరివాహ చలన్మీనాభలోచన, తిరిగే చేపల మెరుపును కలిగి ఉన్న కళ్ళు ఆమెవి. ఆమె ముఖం నుండి ప్రవహించే అందాల ప్రవాహంలో. నవచంపాక పుష్పాభ నాసాదండ విరాజిత, ఆమె ప్రకాశవంతమైన ముక్కుతో, అందంతో కొత్తగా వికసించిన క్యాంపగా పువ్వు. తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర నక్షత్రం కంటే మెరుగ్గా ఉండే ముక్కు పుడకతో ప్రకాశించే తల్లి.